मेरा जैसा पढ़ा लिखा इंसान को अगर आप वोट डालना चाहता है तो या मैं आपका कुर्लपल्ली में भी मस्जिद को 1.5 लाख दिया था, बहुत कुछ किया हूँ।
इंशाल्लाह डालूंगा।
इंशाल्लाह आप నేను ప్రొఫెసర్ రాజేష్ అమ్మా. అదే మన గుడికి వచ్చేప్పుడు ఇచ్చిన 2.5 లక్ష నల్లలమ్మ గుడికి నేనే అమ్మా. అదే మన గుడికి నల్లలమ్మ గుడికి వచ్చేప్పుడు 2.5 లాక్ ఇచ్చానే, అదే వ్యక్తిని. అట్లా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను, బాగా చదువుకున్న వాడిని. గెలిపించుకోండి అమ్మా, సరేనా? స్విచ్ బోర్డు మర్చిపోకండి. కాదమ్మా, ఏ పార్టీ ఉందండి పేరెంట్స్ అంత మంచి కిట్ ఇచ్చినందుకు మీరు ఆలోచించారు, కరెక్టే కదా? మన గుడికి కూడా ఏం చేసాం చెప్పండి? ఇంకా బాగా. మీడియా మిత్రులకు మరియు రాప్తాడు నియోజకవర్గం ప్రజలకు నా నమస్సుమాంజలి. మిట్ట మధ్యాహ్నం వచ్చాను ఈ ఊరికి. దాదాపుగా ఊరంతా కవర్ చేశాను. ఇక్కడ అతి ముఖ్యమైన సమస్య ఈ రోడ్లు. ప్రతి చోట రోడ్డు ఎట్లా ఉన్నాయి, రోడ్డు ఎక్కడ ఏమాత్రం ఒక మంచి రోడ్డు అని నాకైతే కనిపించలేదు రోడ్డు. దాంతోపాటు నీళ్ళ సమస్య. నీళ్ళ సమస్య అంటే ఇక్కడ తాగునీటిది కాదు, వాళ్ళకి తాగునీటి బాగానే ఉంది, కానీ వర్షాలు పడినప్పుడు ఈ రోడ్లు ఇలా ఉండడం వల్ల ఫ్లడ్డింగ్ అయిపోతుంది అనమాట. మొత్తం ఇట్లా కింద నుంచి నీళ్ళంతా వచ్చి పైనుంచి వచ్చి నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చి వర్షాలు పడినప్పుడు చాలా ఇబ్బంది. అంటే డ్రైనేజ్ సిస్టమ్ని దీన్ని బాగా కనెక్ట్ చేయగలిగితే గిన ఈ ఊరికున్న ఆ ఫ్లడ్డింగ్ సమస్య అంతా బాగా వెళ్ళిపోతుంది. నాకు ఈ ఊరితో ఉన్న సంబంధం గురించి చెప్పాలంటే, ఈ ఊర్లో బ్రదర్ మీ ఈ ఊరికి ఏం చేశాను నేను? నల్లలమ్మ గుడికి ఎంత ఇచ్చినాను? 2,50,000 నల్లలమ్మ గుడికి. మంచి గుడి అది. ఆ గుడికి ఆ రోజు కదా నీకు గుర్తుందా, భోజనాలు అన్నీ వాళ్ళు 3 రోజులు తిన్నారనమాట. అట్లా అట్లా ఎన్నో చేసుకుంటూ ఈ గుడికి మెయిన్ అసోసియేషన్ అదనమాట. ఆ గుడి కోసం అని చెప్పి ఇద్దరు పార్టీల దగ్గర పోతే వాళ్ళు ఏమీ లేదు. సిచ్యువేషన్ అది. ఒక చిన్న గుడికి, అవసరమైన గుడికి 10 మంది భోంచేస్తారనే గుడికి కూడా ఏకపోతే చెప్పండి. నా అసోసియేషన్ అక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట ఈ ఊరికి సంబంధించి. ఆ రోజే తిరిగినప్పుడే మేము చాలా ఇబ్బంది పడినాను రోడ్లన్నీ చూసినప్పుడు. అలాగా ఆ ప్రక్రియలో మళ్ళీ రావడం జరిగింది, చేయడం జరిగింది. సమస్యల గురించి పూర్తి అవగాహన కొంచెం ముందే ఉంది. వచ్చిన వెంటనే నాలాంటి వ్యక్తి ఎమ్మెల్యే అయిన వెంటనే రోడ్లు వేపిస్తాడు. దాంతోపాటు ఆ ఇంటర్నల్ వాటర్ ఏదైతే క్లాగింగ్ ఉంటుందో ఆ పూర్తి దాన్ని అంత కంప్లీట్ చేసే బాధ్యత తీసుకుంటారు అనమాట. Thank you.
అట్లా కూర్చోండి సార్.